పుట్టిన కుటుంబము ఒక దైవజనునికి నేను పుట్టానండి, పాస్టర్ శామ్యుల్ కర్మోజీ గారికి. నేను నా తల్లి నా తండ్రి ఇద్దరు కూడా వారు తృణీకరించబడి వారు నా సేవలో నుండి త్రోసివేయబడిన సమయంలో they came out with zero. They started from scratch అంటారు కదండి. చాలా కష్టం కదా. ఇప్పుడు ఒక రెసిపీని అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి, లేకపోతే ఒక మంచిగా బ్యాటర్ రెడీగా ఉన్నప్పుడు దాన్ని బేక్ చేయడం is very easy. But if you are making it from scratch, అప్పుడు కదా తెలుస్తుంది ప్రతి మెజర్మెంట్ ఏది కరెక్ట్గా, ఏది ఎంత తీసుకోవాలో తెలుసుకుంటూ చేసుకుంటూ వచ్చినప్పుడు కదా తెలుస్తుంది కష్టం ఏంటో. అది చాలా సింపుల్ ఎగ్జాంపుల్ అయి ఉండొచ్చు compare to what my parents went through. మరి సో మచ్ రిజెక్షన్, చాలా పెయిన్, చాలా వేదనలోంచి, చాలా అవమానము, మనుషులు ఎదురుగుండానే మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎదురుగా మొహం మీద తృణీకరిస్తూ మీ జీవితం ఎంత, మీరెంత, అడుక్కొని తింటున్నారు అని చెప్పి మాట్లాడుతూ అనేకమైన మాటలు చెప్పలేనంత దారుణమైనవండి. వాటన్నిటిలో జీరోలో స్టార్ట్ చేసినప్పుడు మా మదర్ నాతో ఎప్పుడు చెప్తా ఉంటారు, when your a baby, just days baby ఉన్నప్పుడు మాకు ఎంత కష్టం ఉండిందంటే, ఎంత ఆకలి ఉన్నది అంటే, ఆ మాటలని వింటూ ఉన్నప్పుడు నువ్వు నా ఒడిలో ఉండేదానివి, నేను కార్చిన కన్నీరు నీ చిన్న బట్టలు చిన్న వేస్తారు కదా జుబ్బా, అదంతా తడిచిపోయేది. ఆ చంటి బిడ్డ పైన నేను ఏడుస్తూ ఉండేదాన్ని, నీ పైన అలా ఎత్తుకొని ఏడ్చేదాన్ని. అంత భయంకరమైన మాటల్లోంచి మేము వచ్చాం నాన్న, దేవుడు మనల్ని అలా తీసుకొని వచ్చాడు అని చెప్తూ ఒక సంఘటన చెప్పారండి. When she was pregnant with me, నేను కడుపులో ఉన్న సమయంలో అంటూ ఉంటారు కదా, చాలా క్రేవింగ్స్ ఉంటాయి, తినాలి అనిపిస్తుంది అని చెప్పి. అన్నీ ఉన్న వాళ్ళకే ఏదో ఒకటి ఇంకా అది తినాలి ఇది తినాలి అనిపిస్తుంది. అలాంటిది బేసిక్గా అన్నం కూడా తినలేనంతగా అంత ఖాళీ చేతులతో వాళ్ళు అయిపోయిన సమయంలో మమ్మీ వాస్ ప్రేయింగ్ అంట, నాకు ఆకలేస్తుంది ప్రభువా, నా బిడ్డకి నాకు ఏదైనా దయచేయి అని చెప్పి. అంత హీనమైన స్థితిలోకి, అన్నీ ఉన్నవారే అన్నీ కోల్పోయిన స్థితిలోకి వచ్చేసినప్పుడు ఎవరో పిలిచి వారి గడప మీదకి కనీసం పిలవకుండా సరిగ్గా వారి లెఫ్ట్ ఓవర్స్ అంటే ఇక్కడ అంటే left overs is a small word, కానీ ఇండియాలో ఎలా అంటే ఎవరో తిన్న ఎంగిలి అంటూ ఉంటారు కదండి, అటువంటిది ఒక ప్లేట్లో వేసి ఇస్తే కూర్చొని ఏడుస్తూ నేను తిన్నాను నాన్న. అటువంటి దానిలోంచి మనం వచ్చాము. అందుకే మర్చిపోకూడదు దేవుని మేలు అన్నప్పుడు ఈ యొక్క వాక్యం నాకు గుర్తొస్తూ ఉంటుందండి. 103వ కీర్తనలో కీర్తనకారుడు అంటున్న మాట, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆ రోజు అలా ఉన్నవారము. తర్వాత నా స్కూలింగ్ పుట్టినప్పటి నుంచి కష్టంలో ఉన్న నేను స్కూల్లో జాయిన్ చేయడానికి కూడా కాషన్ డిపాజిట్కి కూడా డబ్బులు, కాషన్ డిపాజిట్ అంటే తెలుసు కదండి, అది ఒక 500 ఆర్ సంథింగ్ అది పే చేయవలసిన పరిస్థితుల్లో మరి దాన్ని కూడా అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చి అటువంటి దాంట్లో నన్ను స్కూల్లో జాయిన్ చేశారండి. జాయిన్ చేసిన దగ్గర నుంచి ఎలాగో చదువుకుంటున్నాను. స్లోగా దేవుడు చర్చ్ ప్రారంభించారు. స్లోగా దేవుడు తల్లిదండ్రులు దీవించడం మొదలుపెట్టాడు. అలాగా 8th 9th ఆ టైంకి వచ్చేసరికి ఇంకా తెలుసు కదండి, సేవకుల పిల్లలు అనగానే ఒకలాంటి ప్రెషర్ ఉంటుంది, నువ్వు కూడా ఇదే చేయాలి, నువ్వు కూడా అదే చేయాలని చెప్పి. బట్ I felt like నేను చేయను, ఎందుకంటే నా తల్లిదండ్రులు సేవకు ఒప్పుకోవడం వల్లే కదా. సేవ కోసమే నా మదర్ తన చదువును వదిలేసుకుంది, సేవ కోసమే మా ఫాదర్ అన్నీ వదిలేసుకున్నారు. నేనెందుకు చేయాలి, నేను చక్కగా చదువుకుంటాను అని చెప్పేసి అనుకుంటున్న సమయంలో నిజంగా అండి, ఒక ఆపర్చునిటీ ఎలా అంటే, I used to sing in church. చర్చ్లో పాడుతూ ఉండేదాన్ని. పాస్టర్ కూతురు కదా, తప్పకుండా పాడాలి పాడాలని ఆంటీలు అందరూ కూడా ప్రెషరైజ్ చేయడం ఇదంతా ఉంటా ఉండేది. అదంతా పక్కన పెడితే పాడుతూ ఉండేదాన్ని. కానీ నాకు అంతగా ఇంట్రెస్ట్ ఎక్కడిది అంటే ఎందుకు నేను ఇది చేయాలి అనే ప్రశ్న నాలో ఉండిపోయేది. దీనివల్ల it will only lead me to కష్టం, it will only lead me to pain. సేవ అంటే ఓన్లీ దీనికే లీడ్ చేస్తుంది అనే ఫీలింగ్తో నేను ఉండేదాన్ని. అయితే అలా ఉంటున్న సమయంలో డాడీ నన్ను ట్రైన్ చేయడం మొదలుపెట్టారు. నువ్వు పాడాలి అంటే నిన్ను దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్తాడు. ఆయన నాకు వాగ్దానం ఇచ్చాడు, నీ నోట ఉంచిన మాటలు నీ పిల్లల నోటను వారి పిల్లల నోటను ఉంచుతానని మాట ఇచ్చాడు. అందుకనే దేవుడు నిన్ను వాడుకుంటాడు. సేవ అనేది కష్టం కోసం కాదు, దేవుడు హెచ్చించడానికి కూడా దేవుడు సేవని నీకు అనుగ్రహిస్తున్నాడు. అనేక మందికి దీవెనకరంగా నిన్ను వాడుకుంటాడు అన్న మాటను పట్టుకొని డాడీ ట్రైన్ చేయడం మొదలుపెట్టారు. చర్చ్ క్లీన్ చేయడం, చర్చ్ ఊడవడం, బాత్రూమ్స్ క్లీన్ చేయడం, ఇవన్నిటితో స్టార్ట్ చేసి స్లోగా చివరి కూర్చొని నుంచొని బుక్ పట్టుకునేదాన్ని. పెద్దవాళ్ళు పాడుతూ ఉంటే స్లోగా మైక్ ఇచ్చారు. I started singing, పాడడం మొదలు పెట్టానండి. అలా స్కూల్ కోయర్లో కూడా జాయిన్ చేసుకున్నారు. ఎప్పుడన్నా నాకు తెలుసు, నేను కోయర్ మిరాకిల్ సెంటర్లో కోయర్ ఉంటారు. మరి వాళ్ళకి ఎలా ట్రైన్ చేసామంటే మైక్ లేకపోయినా పాడాలి అని. కానీ కొన్ని ప్రాంతాల్లో ఎలా ఉంటుందంటే మైక్ లేకపోతే వెంటనే అలిగేసి దిగిపోతూ ఉంటారు. అంటే మైక్ లేదు అంటేనే చాలా అలుగుతూ ఉంటారు, చాలా ఫీల్ అయిపోతారు. అలాంటిది ఎంతగా నన్ను అవమానించారు అంటే అండి, నుంచొని పాడుతూ ఉంటే అంతమంది, ఒక స్కూల్ అసెంబ్లీ ఎంత పెద్దది ఉంటుంది, మా ప్రిన్సిపల్ వచ్చి ఫర్ నో రీజన్, కారణమే లేదండి, పాడుతూ ఉంటే ఇలా చిటికేసి గెట్ డౌన్ అన్నారు. నేను ఈరోజు ఇంత సింపుల్గా చెప్తున్నాను కానీ ఇమాజిన్ అంతమంది ముందు అలా మాట్లాడితే ఎంత అవమానంగా ఉంటుంది కదా. నాకు అర్థం కావట్లేదు ఎందుకు అని అడిగే నోరు కూడా నాకు రావట్లేదు. దిగిపో అని చెప్పారు. సరే అని చెప్పి తలదించుకొని దిగిపోయాను. నేను ఎంత భయంకరంగా ఏడ్చానో నేను మాటల్లో చెప్పలేనండి. That walk down the stage was the most horrible one in my life. నా లైఫ్లో నేను నడిచిన ఒక దారుణమైన నడక అది అని నేను అనుకోవచ్చు. తలదించుకున్నాను. My face was red, I was crying.
నేను అనుకున్నాను, ఇందుకే దేవుడు పాటలు పాడితే ఇలాగే అవమానిస్తారు, ఇందుకే నేను కాదనుకున్నాను కదా, ఎందుకు ప్రభా నన్ను పిలిచి మరీ అవమానించడం అని చెప్పి నేను అనుకున్న పరిస్థితుల్లో అలా స్లోగా ఇంకా సేవలో తప్పట్లేదు, పాడుతున్నాను కదా, ఇంకా చర్చ్లో అలా పాడడం మొదలుపెట్టాను. స్లోగా ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మరి ఒక యవనస్తుల కూడికకు నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక దైవజనుని ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. నన్ను మా తమ్ముడిని దర్శించి ఇద్దరితో కూడా నేను మిమ్మల్ని పిలుచుకుంటున్నాను, మిమ్మల్ని నేను నియమించాను, మీరు నా సేవ చేయాలి, బూదిగంతాల వరకు నేను మిమ్మల్ని వాడుకుంటాను, మీరు చిన్నపిల్లలు అని మిమ్మల్ని మీరు అనుకోవద్దు, నేను మిమ్మల్ని వాడుకుంటాను అన్న మాట ద్వారా దేవుడు మాతో మాట్లాడిన సమయంలో సేవకు సమర్పించుకొని, ప్రభువా నేను సేవ చేస్తాను, ఎంత కష్టం వచ్చినా నేను సేవ చేస్తాను అని చెప్పి ఇంటర్లో, అంటే when I was 16 అండి, 16 17 ఉన్నప్పుడు నేను ఒప్పుకున్నాను. ఇంటికి వచ్చి, ఆ మీటింగ్ నుంచి ఇంటికి వచ్చి మేము బోర్మని ఏడుస్తూ ఉన్నాం, రెండు డోర్స్ దగ్గర నుంచొని నేను తమ్ముడు ఏడుస్తూ ఉంటే నాన్నగారు వచ్చి అడిగారు, ఏంటి నాన్న ఎందుకు ఏడుస్తున్నారు అంటే, తెలియదు డాడీ, కానీ నాకు మాత్రం సేవ చేయాలనే బలమైన తపన నాలో ఉంది, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు అని చెప్పినప్పుడు, ఇది పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, అందుకనే సేవను ఎప్పుడు విడిచిపెట్టకండి, తప్పకుండా మీరు సేవ చేయండి.